ఆ, అదే అదే మీకోసం వచ్చిన. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నాడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాలు ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనుమాయ అంధకారంలోనా చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు. అట్ట అయిపోయింది యువత. కాబట్టి ఇంకా ప్రేమలు మామూలుగా లేవు. కొన్ని ప్రేమలు టవర్లు ఎక్కి దుంకుతానంటాయి, ఇంకొన్ని ప్రేమలు ముఖాల మీద యాసిడ్లు వస్తానంటాయి, ఇంకొన్ని ప్రేమలు అది కాదు ఇది కాదు అంటే తల్లిదండ్రులు కూడా చంపేస్తానంటాయి.
అది టీటీ.
కానీ నేను కూడా ప్రేమించిన, మామూలు కాదు. నాదంతా పల్లెటూరి ప్రేమ, చిన్న చెట్ల కింద వరి మల్లుల్లా ఏదో అట్ట సాగిపోయింది నా ప్రేమ. అయితే నా ప్రేమ గురించి మీకు ఎవరికి తెలియదు కాబట్టి మీ ముందర చెప్పాలనేది నా ఆశ, ఆకాంక్ష, ఆలోచన అన్ని. మీరు ఓకే అంటే నేను చెప్పేసా, చెప్పాలా వద్దా? అక్క కార్తీక దీపం సీరియల్ ఎంతమంది చూస్తారక్క? చేతులు ఎత్తారు. అదే కదా కార్తీక దీపం మా దరిద్రానికి పరాకాష్ట. ఆ దీపం ఆరిపోయేంత వరకు మాకు ఇంట్లో కూడా ఉండదు అనమాట. పరిస్థితి అటు అయిపోయింది. రెడీ ఇక రావోయి సందమామ నా వింతగా తగినుమా, రావోయి సందమామ, ఆ, రావోయి సందమామ. ఆ, ఎంత పిలిచినా తిక్కదానికి అర్థం కానట్టుంది. ఆ, ఏంది అర్థం చూద్దాయి నీకు? ఆ, ఆ, సర్లే సర్లే. ఆ, ఆ, రెడీ.
ఇప్పుడు ఈడ ఐదారు మంది ఉన్నారు. యా చిన్నదాన్ని పిలిచినావు నాకేం తెలుస్తుంది?
పాడేసినది ఒకటే ఉంది కదా అత్త. ఆ, వద్దొద్దు, ఓకే ఎందుకు వచ్చింది? రెడీ చా. ఓరే. ఏది వచ్చి లేక నిలబడతావు? ఆ, సర్లే కానీ ఎచ్చట వల్ల నాకు ఎప్పటి నుంచో చిన్న కోరిక.
ఏంది?
కోరిక అంటే కోరిక కోరిక అని మిగిలిపోయింది.
ఏందో అది?
నిన్ను చిన్నదానా అని పిలుద్దామని.
పిలువు మరి.
నువ్వు ఏడ చిన్న కూడా తిమ్మముద్దు లెక్క పెరిగింటే.
ఎవరున్నారు?
కనిపిస్తూనే ఉంది.
కరెక్ట్గా ఉందారా? చెక్ చేసుకున్నా.
ఎవరున్నారో కనిపిస్తూనే ఉంది.
ఎట్టయితే ఎట్టయితే పిలిచేస్తా.
నే నేను తుమ్మ మొద్దులుగా ఉన్నా అంటే ఎవరన్నా నమ్ముతారా?
నేను తుమ్మ మొద్దు లేకుండా నువ్వు యాభై చెక్క లేకుండా అయితే ఏది ఏమైనా కానీ పిలిచేస్తా చిన్నదానాన్ని.
ఆ, అట్లాను. ఏంది? సరే పిలుచు.
ఆ సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల వరిసెలు కోసేదారా, ఆ కళ్ళు దూపలు నిన్ను కోరి వచ్చిన ఇంత అన్నం ఉంటే పెట్టవే, రాగి సంకటుంటే ఎయ్యవే ఏతావు.
అయితే పెడతా, వేస్తా వేస్తా.
సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల పచ్చొన్న గోసేదానా, సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల పచ్చొన్న గోసేదానా, ఆ కళ్ళు దూపలు నిన్ను కోరి వచ్చిన కాకి జొన్నలు గాయవే, ఆ కళ్ళు దూపలు నిన్ను కోరి వచ్చిన కాకి జొన్నలు గాయవే.
నేను బట్టి వానివా పిలగ పూలు తిరిగేటోనివా, నేను బట్టి వానివా పిలగ పూలు తిరిగేటోనివా, పాలు పెరుగు తాగి పట్టే మంచం మీద పావలించే వానివా, పాలు పెరుగు తాగి పట్టే మంచం మీద పావలించే వానివా.
ఓయ్ ఓయ్. అదే ఈడు జోడు కలిసనే మన ఇద్దరికి ఈడు జోడు కలిసింది అక్క, మా ఇద్దరికి ఈడు జోడు కలిసిందని తొలి చేతులు అక్క.
ఆ, అయితే
అబ్బా ఎంత బాగున్నావు తల్లి.
ఏం కలిసి లేదంట, కలిసి లేదంట.
అవును మరి,
ఇక ఈడు జోడు కలిసింది అనేది నా వాదన, కలవలేదనేది నీ వాదన. అన్న కలిసింది అనేటోళ్ళు ఒకసారి చేతులు ఎత్తారన్నా.
అవును.
మా మా వర్గం మాది, మీ వర్గం మీది.
ముందలున్న వాళ్ళు ఒక్కరు కూడా ఎత్తుతలేరు, సత్యం ఒప్పుకుంటారు వాళ్ళు, కలవలేదంట.
ఏంటికు సత్యంగా యాలే వాళ్ళకి లేదు మందు.
ఆ, ఏంది?
ఇక ఏది ఏమైనా కానీ ఈడు జోడు కలిసనే ఓ పిల్ల ఉయ్యాల లూపితనే, ఈడు జోడు కలిసనే ఓ పిల్ల ఉయ్యాల లూపితనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పిన మాటింటనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పిన మాటింటనే.
ఆ, ఆ. మాయ మాటలాడకు పిలగ నా మనసు దోచేయకు, మాయ మాటలాడకు పిలగ నా మనసు దోచేయకు, ఇంటికి నన్ను చేసుకుంటానని ఉట్టి మాటలాడకు, ఇంటికి నన్ను చేసుకుంటానని ఉట్టి మాటలాడకు.
ఆ ఒట్టేసి చెబుతున్నానే నీ మీదనే.
ఎవరి మీద? సిగ్గులేదు కొంచెం కూడా.
ఇక నాకు సపోర్ట్ గా ఎవరెవరైతే ఇక్కడ చేతులు ఎత్తలేదో వాళ్ళందరి మీద ఒట్టు.
ఆ ఇగో స్టేజ్ దిగే ముందు కొంచెం భద్రం, నీ పాయింట్ వాళ్ళ కొట్టి పంపిస్తారు.
ఏమమ్మా ఒక నా పాయింట్ వల్ల కొట్టడం నేను ఉన్నోళ్ళతో, ఇక నా పాయింట్ ఊడగొట్టడం నేను ఉన్నోళ్ళతో ఎవరితో కాదు.
ఒట్లు గిట్ల అంటే ఆ ఎందుకు కాదు?
ఎందుకంటే నేను మొలతాడు ఎక్కించుకొని వచ్చిన.
సరే కానీ మొలతాడు కూడా ఊడిపోతుంది.
ఆ మొలతాడు ఊడగొట్టడం ఎవరితో కాదు.
ఎందుకు?
నువ్వేంద్ర నా పాయింట్ విన్నా ఉండవు, ఆశ ఎక్కువ విన్నట్టుంది నీకు. మొలతాడు కూడా ఊడదు, ఎందుకంటే నేను కట్టెపుల్ల చుట్టే గట్టిగా మొలతాడుకు చుట్టూ.
ఎందుకు?
ఏది ఏమైనా ఒట్టేసి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాలు నిన్నడగనే, ఒట్టేసి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాలు నిన్నడగనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పిన మాటింటనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పిన మాటింటనే.
ఆ నీ మనసు ఎట్టిరు, పిల్లగ మర్యాద నచ్చిందిరు.
ఆహా
నీ మనసు ఎట్టిరు, పిల్లగ మర్యాద నచ్చిందిరు.
ఓహో.
నగలు నన్యాలు నాణ్యాలు నాకొద్దు, నీ ఉంటే చాలంటిరు. నగలు నన్యాలు నాణ్యాలు నాకొద్దు, నీ ఉంటే చాలంటిరు.
ఇక నీకు కేజీ కానీ రెండు కేజీలు కానీ తెచ్చా రాయల్ చాక్.
ఏంది చికెనా మటనా?
చికెన్ కాదు మటన్ కాదు, ఎండి కానీ బంగారు కానీ.
ఏందో దొంగతనం చేసా? ఏందో?
దొంగతనం చేయడం మా ఇంట్లో వంటలేదు.
అవును మరి మూతులు నాకే వచ్చావు నువ్వు.
ఫోన్ పే ఫోన్ పే ఒకటి ఉంటే చాలు తిప్పలు పడతాం, రాయల్ చాక్ అయినా బీరుకైనా.
ఎప్పుడు అదే కావాలి, అదే సీత.
అంటే నీకు ఒకటి అర్థం కావడంలే.
ఏందో
ఇప్పుడు నువ్వెక్కువనా నేను ఎక్కువనా, ఆడోళ్ళు ఎక్కువనా మొగళ్ళు ఎక్కువనా?
ఆడోళ్ళు ఎక్కువ. మరేంది?
కావాలంటే చూడు, ముందర వాళ్ళే ఎక్కున్నారు, వాళ్ళే ఎక్కున్నారు.
వాళ్ళు ఎక్కువ ఉండొచ్చాయా? ఇతనం ఎంత ముఖ్యమో చెట్టు అంతే ముఖ్యము నాయనా, నీకు అర్థం కావడంలే. ఏది ఏమైనా నడుముకు వడ్డానమే ఓ పిల్ల నగిలీసు చేయితనే, నడుముకు వడ్డానమే ఓ పిల్ల నగిలీసు చేయితనే, పాదాల పట్టీల పట్టు సీర తెచ్చి పట్నాలు దిప్పుతనే, పాదాల పట్టీల పట్టు సీర తెచ్చి పట్నాలు దిప్పుతనే.
మంచి రోజు చూసుకో పిల్లగ మూడు ముళ్ళు ఎత్తుకో, మంచి రోజు చూసుకో పిల్లగ మూడు ముళ్ళు ఎత్తుకో, ఇంటి నుండి తలుపు మట్టెల నాడు దిష్టి తీసి ఎరుపు, ఇంటి నుండి తరుము తెల్లరాదు దిష్టి తీసి ఏలుకో.
ఆహా ఎట్టా అట్లా సాగిపోయింది మా ప్రేమ. ఒకసారి గట్టిగా చప్పట్లు, డాన్స్. ఇలాగే ముందర కొనసాగదాం. రైట్, ఇదే ఊపులో ఒక రెండు మంచి జానపద.